విష్ణువుకి ఇష్టమైన మార్గశిర మాసం లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైంది. ప్రత్యేకంగా ఈ వారంలో వచ్చే గురువారం నాడు ఆ అమ్మను పూజిస్తే అన్ని శుభాలే జరుగుతాయి. అన్ని వారాలు కుదరకపోయినా, తమ శక్తి లోపం లేకపోయినా లక్ష్మీదేవిని ఆరాధించాలి. అసలు మార్గశిర లక్ష్మీవారం ప్రత్యేకత ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. విష్ణు పత్ని లక్ష్మీదేవి ముగ్గురమ్మలో ఒకరు. ఆ తల్లి అనుగ్రహం ఉంటే జీవితంలో ఏ లోటు ఉండదు. అదే లక్ష్మీ కటాక్షం లేకపోతే అష్ట కష్టాలు తప్పవు. లక్ష్మీదేవి అంటే కేవలం ధనాన్ని మాత్రమే ఇస్తుందని చాలా మంది భావిస్తారు. కానీ అష్ట ఐశ్వర్యాలను ప్రసాదిస్తుంది. మార్గశిర మాసంలో లక్ష్మీదేవి పూజకు చాలా ప్రాముఖ్యత ఉంది. ఈ ఏడాది మార్గశిర మాసం అంటే డిసెంబర్ నెలలో 4 గురువారాలు వచ్చాయి. వీటితో పాటు పుష్యమాసంలో వచ్చే మొదటి గురువారాన్ని కూడా కలిపి మొత్తం 5 గురువారాలతో లక్ష్మీవారం నోము నోచుకుంటారు. నోము చేసుకునేవారు ఉదయాన్నే నిద్రలేచి పూజ గదిలో బియ్యం పిండితో అష్టదళ పద్మం వేయాలి. తర్వాత గణపతిని పూజించాలి. ఆ తర్వాత లక్ష్మీదేవికి షోడశోపచార పూజ చేసుకోవాలి. పిండి వంటలతో నైవేద్యం సమర్పించాలి. ఇలా చేసిన తర్వాత లక్ష్మీవార కథ చదువుకోవాలి. అదే రోజు 5 ముత్తైదువులకు భోజనం పెట్టాలి. వారిని అమ్మవారి స్వరూపంగా భావించి తాంబూలం సమర్పించి ఆశీర్వాదం తీసుకోవాలి. నోము చేసుకునే మహిళలు అత్యంత శుచిగా ఉండాలి. గురువారం రోజులలో తలకు నూనె రాయటం, జుట్టు దువ్వుకోవటం, చిక్కులు తీసుకోవటం చేయకూడదు. పొద్దెక్కే వరకు కానీ సాయంత్రం సూర్యాస్తమయ సమయంలో నిద్రపోవటం లాంటివి చేయకూడదు. కేవలం గురువారాలలో మాత్రమే కాకుండా మార్గశిర మాసం మొత్తం కూడా లక్ష్మీదేవిని నియమనిష్టలతో పూజించాలని పురాణాలు చెబుతున్నాయి.